హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ m.z.a askary. నిద్రలో వీర్యం వెళ్ళిపోవుట, దానికి నైట్ ఫాల్స్ అంటారు. నైట్ ఫాల్స్ వారానికి, పెళ్లి కాకముందు సెక్స్ చేయం కాబట్టి వారానికి రెండు సార్లు అయినా ఏం కాదు. నెలకు ఎనిమిది సార్లు నిద్రలో వీర్యం వెళ్ళిపోతే ఏం కాదు, అది నార్మల్. వారానికి నాలుగైదు సార్లు వెళ్తుంది అనుకోండి నిద్రలో, నెలకు పది పదిహేను సార్లు ఇరవై సార్లు వెళ్తుంది అనుకోండి, అది సమస్య ఉన్నట్టే. అంటే అతిగా నిద్రస్ఖలనం అయినా మీకు అంగస్తంభన సమస్య వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నిద్రలో వీర్యం అతిగా వెళ్ళకూడదు. వారానికి రెండు సార్లు నిద్రలో వెళ్తే ఏం కాదు, కానీ అతిగా అయితే మాత్రం దీనికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. మీకు ఇట్లాంటి సమస్యలు ఉంటే, అంటే నిద్రలో స్ఖలనం అయ్యే సమస్య అతిగా ఉంటే మీరు నాతో సంప్రదించవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు, లేదా నా దగ్గరలో ఉంటే చూపించుకొని నేరుగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.